కస్తూరి, నేను గ్రంథాలయానికి వెళ్ళొస్తా, తలుపేసుకో.
ఆ.
పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై హాజరు. ఇప్పుడు ఎలా ఉన్నారు? Venkatrao, Sanjeevaiah, Madhav, Srilatha, Gauri, Koteswararao, Padma.
Present sir.
ఎవరు వీళ్ళంతా? ఒరే వెంకట్రావు, నువ్వట్రా? నిన్ను పది సంవత్సరాల వయసులో ఒకటో తరగతిలో చేర్పించానురా. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావురా?
సార్, మీరు అలా చేయబట్టే సార్ ఈరోజు నేను సిటీలో మూడు స్కూల్ పెట్టి నడిపించుకుంటున్నాను సార్.
ఓహో, పెద్దోడివైనావురా. ఒరే మాధవ్, నువ్వట్రా? చిన్నప్పుడు చదువుకోరా అంటే దేవుడి గుళ్ళ కాడి కురికిపోయి ప్రసాదం తినేవాడివి, చదువు అంటే పారిపోయేవాడివి కదరా. చాలా పెద్దవాడివయ్యావు. నువ్వేం చేస్తున్నావురా ఇప్పుడు?
ఇప్పుడు నేను మద్రాసులో ఒక కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నా మాస్టర్.
ఓహో, ఇంజనీర్ అయ్యావన్నమాట.
అవును మాస్టర్.
సంజీవయ్య, నువ్వట్రా? చిన్నప్పుడు మన స్కూల్లో విద్యార్థి సంఘాలకి నాయకుడిగా ఉండాలనుకునేవాడివి కదరా, ఇప్పుడు ఏం చేస్తున్నావురా?
ఇప్పుడు అదే పనిలో ఉన్నా సార్.
ఆహా, అమ్మా శ్రీలత, చిన్నప్పుడు స్కూల్లో చదువుకోవటానికి అమితమైన ప్రేమతో చదువు మీద ఉండి చదువుకోవాలనుకున్నావు, కానీ మీ ఇంట్లో వాళ్ళు సహకరించలేదు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్నాను సార్.
ఆహా, సంతోషం. గౌరీ, <laughs> గౌరీ చాలా పెద్దదానివైపోయావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
డిగ్రీ వరకు చదివేసి పెద్దవాళ్ళు పెళ్లి చేస్తే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటున్నాను మాస్టర్ గారు.
ఓహో, గృహిణిగా సెటిల్ అయ్యావన్నమాట.
అవునండి.
సంతోషం అమ్మా. పద్మ, సినిమా రంగానికి వెళ్ళిన తర్వాత పేరు మార్చుకున్నావుగా, అయినా నిన్ను గుర్తుపట్టని వారు ఎవరులే. అయినా ఇప్పుడు ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను మాస్టర్ గారు. మొదట్లో కొన్ని కష్టాలు పడ్డాను కానీ ప్రస్తుతానికి సంతోషంగా ఉన్నాను.
ఒరే ప్రసాదు, నువ్వట్రా? చాలా పెద్దవాడివైపోయావు. చిన్నప్పుడు స్కూల్లో ఉండంగా నా ప్రియ శిష్యుడివిరా నువ్వు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నాన్నగారి కాలం చేసిన తర్వాత నాన్నగారి తరపు నుంచి వచ్చిన వ్యవసాయాన్ని, వ్యాపారాన్ని రెండు నేనే చూసుకుంటున్నాను మాస్టర్ గారు.
పంటలు పండించి అన్నదాతగా పది మందికి అన్నం పెట్టేటటువంటి మహానుభావుడు అయ్యావన్నమాట. చాలా సంతోషం రా ప్రసాదు.
మీరంతా బాగానే ఉన్నారు, మీరంతా వచ్చారు కానీ మరి కోటేశ్వరరావేడిరా?
Present sir.
నీ మనసులో ఏదైతే ఉందో అదే చేశావు. ఏంట్రా మీరంతా అలా చూస్తున్నారు? వాడు మీ స్నేహితుడేరా, మీ స్నేహితుడే. వెళ్ళండి. చాలా సంతోషంరా. ఒరే ప్రసాదు, ఏంటి అందరూ ఒక్కసారే కట్టకట్టుకుని ఊడిపడ్డారు, ఏంటి విషయం?
ఏం లేదు మాస్టర్ గారు, మా అమ్మ నాన్న, మా అన్న చెల్లి వీళ్ళందరూ కూడా మాతో రక్త సంబంధం ఉంటుంది కాబట్టే మేము ఎదగాలని బాగుపడాలని కోరుకుంటారు. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు. కానీ ఎటువంటి రక్త సంబంధం లేకుండా, కులాలు మతాలు అనే భేదం చూపించకుండా, పేదవాళ్ళు గొప్పవాళ్ళు అనే నిరుపేద భావం ఏదీ లేకుండా పిల్లలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకునే వారే మీలాంటి ఉపాధ్యాయులు.
చాలా సంతోషం ప్రసాదు.
మిమ్మల్ని చూసి మా హడావుడి లైఫ్ని కొంచెం పక్కన పెట్టి ఒక్కరోజు మరొకసారి పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుందామని వచ్చాము. మన స్కూల్కి కూడా వెళ్ళాలనిపిస్తుంది. మీరు అనుమతిస్తే.
పదండి స్కూల్లోకే పోదాం. ఆ స్కూల్ వల్లనేగా మీరందరూ ఇంత ప్రయోజకులైంది. పదండిరా, పదం పదండి.
రెండు రెండు నాలుగు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు.
ఒరే పిల్లలు, ప్రతిరోజు నెత్తికి నూనె పెట్టుకోవాలి, ఒక పండు తినాలిరా, తీసుకోండిరా.
మీరు కూడా తినండి మాస్టారు.
చాలా బాగా చేసావమ్మా, చాలా బాగా చేసావు.
మేము అంతకంటే బాగా చేస్తాం మాస్టర్.
బాగా చేస్తావా?
ఆ,
ఒక బెత్తం తీసుకురాపో.
Okay master.
మంచి బెత్తం తెచ్చిందిరా. ఏది చెయ్యి చాపు ఒకసారి, ఒక్కసారి చాపు, ఒక్కసారి చాపమ్మా, చెయ్యి చాపు.
మాస్టర్ వద్దు మాస్టర్.
ఒరే ఒరే అసలు కొట్టనే లేదురా, అంత మెలికలు తిరిగిపోతున్నావు.
ఓ కొట్టలేదా మాస్టర్?
ఏదో ఒక క్షణంలో మనం తల్లిదండ్రులకైనా ఎదురు చెప్తామేమో కానీ మన గురువులకు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎదురు చెప్పము. వాళ్ళది అటువంటి స్వార్థం లేని ప్రేమ. అందుకే మీరు చిన్నప్పటి నుంచి నన్ను ఇలా ప్రోత్సహించబట్టే నా కలను ఈరోజు నేను నెరవేర్చుకోగలిగాను గురువు గారు. మీకు ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నా తక్కువే అవుతుంది.
మేము చదువుకుంటే బాగుపడతామని మాకంటే ఎక్కువ ఆరాటం మీకే ఉండేది గురువుగారు.
చిన్నప్పుడు అందరూ నన్ను హేళన చేస్తుంటే అందరి దగ్గరికి వచ్చి అరే వాడు మనలో మనిషిరా అని చెప్పేసి అని నాతో స్నేహం చేసేలా చేశారు. మీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను మాస్టర్.
మా ఇంట్లో వాళ్ళతో గొడవ పడి మరీ నాకు చదువు నేర్పించారు గురువుగారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను.
చదువు వ్యసనం అయితే బంగారు భవిష్యత్తుని బానిస అవుతుందిరా అనేవాళ్ళు గురువుగారు. ఆ మాట ఎప్పటికీ మర్చిపోలేను గురువుగారు.
మాస్టారు, నేను మద్రాసు చదువుకోవటానికి వెళ్ళినప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేకపోతే నా చేతిలో డబ్బులు పెట్టి మరి మీరు మంచిగా చదువుకోరా అని చెప్పారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను మాస్టర్.
తప్పు ఎక్కడ జరిగినా చూస్తూ ఉండకుండా ఆ తప్పును ప్రశ్నించే హక్కు మనకు ఉందని మీరు గుర్తు చేశారు గురువుగారు. ఆ మాటలు ఇప్పటికీ ఎప్పటికీ నాకు గుర్తుంటాయి మాస్టారు.
మా కడుపున పుట్టిన పిల్లలే కాదు, మా బడిలోకి వచ్చే ప్రతి పిల్లవాడు మా పిల్లవాడే అనుకుని మీలాంటి ప్రతి ఒక్క గురువుకి మేమందరం పాదాభివందనం చేసుకుంటున్నాం మాస్టర్ గారు.
ఇంత నా మీద ప్రేమ చూపించి, పాఠశాల మీద ప్రేమ చూపించి మీరంతా నన్ను ఎంతో ఇదిగా చాలా సంతోషంగా ఉందిరా నాకు. అమ్మా అమ్మా, నన్ను మర్చిపోకుండా వచ్చినందుకు మీకందరికీ కూడా మనస్సు మాంజలు తెలియజేసుకుంటున్నానమ్మా.
తెనాలిలో ఉన్న మా సుజాత టీచర్ గారు నా కలను గుర్తించకపోతే నాకు జీవితమే ఉండేది కాదు. ఆమెకు ఎప్పుడూ రుణపడి ఉంటాను.